Bullitheracouple priyatam manas serials చేస్తుండగా వాళ్ళ పరిచయం ప్రేమగా మారి పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకున్నారు. ఈ couple కి అయితే ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు. అయితే సోషల్ మీడియాలో వీళ్ళిద్దరూ విడిపోతున్నట్లు చాలా రూమర్స్ అయితే స్ప్రెడ్ అవుతున్నాయి. చాలామంది ఫ్యాన్స్ అయితే priyatamని ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా సర్దుకుపోండి అని అడగ్గా, సర్దుకుపోవడం అనేది అయితే రెండు వైపులా ఉండాలి, ఒకవైపే ఉంటే ఆ బంధం నిలబడదు అంటూ రిప్లై ఇచ్చాడు. అలానే manasa కూడా మనుషరి అనే ఉన్న యూట్యూబ్ ఛానల్ నేమ్ని కూడా మార్చేసింది. చాలా రోజులుగా తన వీడియోస్లో priyatam కనిపించకపోవడం ఫ్యాన్స్ అడిగేసరికి యూట్యూబ్ ఛానల్లో ప్రత్యేకమైన వీడియో చేసి, మేమిద్దరం విడిపోలేదు కానీ వేరువేరుగా ఉంటున్నాం, నా పర్సనల్ లైఫ్లో చాలా జరిగాయి, నేను కొన్ని నెలల పాటు నరకం అనుభవించాను, కానీ పిల్లలు పెంచడం కోసం యూట్యూబ్ వీడియోస్ డైలీ అప్లోడ్ చేస్తూ ఆ ఇన్కమ్తోనే నా పిల్లల్ని పెంచుతున్నాను అంటూ క్లారిటీ ఇచ్చింది. అలానే priyatam గురించి అయితే నన్ను అస్సలు అడగద్దు అంటూ కూడా సమాధానం చెప్పేసింది. అయితే ఈ couple జనవరి ట్వంటీ నైన్త్న వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. manasa ఎలాంటి పోస్ట్ని షేర్ చేసుకోలేదు, కానీ priyatam మాత్రం తన భార్యకి ఎమోషనల్ పోస్ట్ ద్వారా విషెస్ని తెలియజేశాడు. ఇప్పుడు మైళ్ళ దూరంలో ఉన్నప్పటికీ మేము పంచుకున్న జ్ఞాపకాలు ఎప్పటికీ నాకు గుర్తుంటాయి అంటూ హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ మను అంటూ స్పెషల్ వెడ్డింగ్ యానివర్సరీ విషెస్ని అయితే తెలియజేశాడు. ప్రస్తుతానికైతే ఈ couple అయితే డివోర్స్ తీసుకోవాలని అలాంటి ఆలోచన లేదంట. ప్రస్తుతానికి మాత్రం విడివిడిగా ఉంటున్నారు. ఈ విషయం తెలుసుకున్న ఫ్యాన్స్ అయితే మళ్ళీ కలుస్తారు అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ప్రస్తుతానికైతే manasa తన పిల్లలతో కలిసి తన అమ్మా నాన్న ఇంట్లోనే ఉంటుంది. అలానే priyatam అయితే సీరియల్స్లో ప్రస్తుతం బిజీగా ఉన్నారు.